అభ్యర్థి పంతం వెంకటేశ్వరరావు నానాజీ అన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు కార్యకర్తలతో కలిసి కొత్తూరు సెంటర్ నుంచి భారీ రోడ్ షో నిర్వహించారు. కార్యకర్తలు, నాయకులు అభిమానం చాటుకుంటూ నానాజీని గజమాలతో సత్కరించారు. వైసీపీ పార్టీ తరపున కాకినాడ రూరల్లో గెలిచిన కన్నబాబు గత ఐదేళ్లలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేకపోయారన్నారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ఆశాజనకంగా ఉందని, ప్రజలంతా ఎలక్షన్స్ ఎప్పుడొస్తాయని ఎదురు చూస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అభివృద్ధి, సంక్షేమంతో కాకినాడ రూరల్ అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ బాబా, రాష్ట్ర నాయకులు వాసిరెడ్డి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనసేన పార్టీలో అశ్వత్ గారు, దుర్గ గారు, అరుణ్ గారు వీరంతా పెద్ద క్యాడర్ తోటి ఇవాళ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. సాధారణంగా రాజకీయ పార్టీల్లో రాజకీయ నాయకులు జాయిన్ అవుతూ ఉంటారు. ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి జాయిన్ అవుతూ ఉంటుంటారు. కానీ గత నెల రోజులుగా నేను చూస్తూ ఉన్నాను, ఎక్కడైనా సరే సామాన్య సామాన్య జనం జాయిన్ అవుతూ ఉన్నారు, గృహిణులు గృహిణులు జాయిన్ అవుతూ ఉన్నారు, స్టూడెంట్స్ జాయిన్ అవుతూ ఉన్నారు. రాజకీయ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులు మాతో పాటు అడుగులు అడుగేసి ముందుకు రా రావడానికి ముందుకు వస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్తో కూడి జనసేనతో కూడినటువంటి ఈ కూటమిలో జాయిన్ అవ్వడానికి అడుగులు అడుగేయడానికి ఆతృత చూపిస్తూ ఉన్నారు. దానికి కారణం కేవలం ఒకటే కారణం, ఒక యువత ఒక తరం భవిష్యత్తు పాడు చేసేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దింపాలి, ఈ రాష్ట్రంలో సుపరిపాలన జరగాలి, కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు తెచ్చుకోవాలా, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలా. మనం విడిపోయిన తర్వాత పది సంవత్సరాలు అయినా సరే ఆయన సగం నిర్మాణం మొదలెట్టే సగం నిర్మాణం అయ్యాక ఆయన దింపారు. ప్రజలు అర్థం చేసుకోలేక పూర్తిగా. ఇతను వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి క్యాపిటల్ లేకుండా పోయింది. ఇటువంటి అన్ని ఆలోచించి మాతో పాటు అడుగులో అడుగు వేయడానికి ముందుకు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.